కుప్పం మున్సిపాలిటీలో రోడ్లపై చెత్త వేయకూడదని సూచించారు మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరావు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు రోడ్లపై చెత్త వేయరాదని మునిసిపల్ కమిషనర్ శ్రీనివాసరావు సూచించారు. మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు డ్రోన్ ఫ్లయింగ్ చేస్తామని తెలిపారు. డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామన్నారు. రోడ్లపై చెత్త వేస్తున్న వారిని డ్రోన్ల ద్వారా గుర్తించి వారికి అవగాహన కల్పిస్తామని తెలిపారు. చెత్త రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
ఈరోజు కుప్పం పురపాలక సంఘంలో డ్రోన్ ద్వారా మొత్తం పురపాలక సంఘం అంతా ట్రాక్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మన పురపాలక శాఖ మంత్రులు నారాయణ సారు, గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ శ్రీకాంత్ సారు మరియు గౌరవ కలెక్టర్ గారు పిడి కడా సారు, మా గౌరవ కౌన్సిల్ మరి అందరి సూచన మేరకు పురపాలక సంఘ పరిధిలో ఇంతకుముందు కుప్పం ఎలా ఉన్నది, గత నేను చేరినప్పుడు 2 నెలల క్రితము డ్రోన్ ఫ్లై చేశాము. ఆ రోజు అంతా కూడా రికార్డు పెట్టినాము గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించడం కోసం, ప్రజలకు చూపించడం కోసం. అవన్నీ కూడా 2 నెలల తర్వాత ఏదైతే ఈ పురపాలక సంఘ పరిధిలో గార్బేజ్ వనరబుల్ పాయింట్స్, ఊళ్ళో అక్కడక్కడ చెత్త డంప్స్ ఉన్నాయో మరియు కాలువలన్నీ పూడిక లేక గత 2 నెలల క్రితం ఎలా ఉన్నాయో చూసాము. అవన్నీ కూడా ఇప్పుడు పూర్తయినాయి కొన్ని. మరలా ఇప్పుడు డ్రోన్ ఫ్లై చేస్తున్నాము ఈ రోజు నుంచి. ఈ రోజు ఎలా ఉంది, ఎంతవరకు శుభ్రమైంది, మరలా రాబోయే నెల రోజుల్లో ఏం చేయాలి, ఈ విధంగా ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు లేటెస్ట్ టెక్నాలజీని వాడమని మాకు నిన్ననే ఉత్తర్వులు ఇచ్చినారు. ఆ ఉత్తర్వుల మేరకు నెల రోజుల తర్వాత, నెల రోజుల ముందు ఫోటోలు, ఇప్పుడు ఫోటోలు ఒక ఆల్బమ్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు మరి ఇంకొకసారి కూడా ఇంకొక నెల తర్వాత వస్తారనేది ఇన్ఫర్మేషన్ ఉన్నది. ఆ రోజుకి ఈ 3 నెలల యొక్క ప్రగతి ప్రతి నెల కూడా అంతా రికార్డ్ చేసి భద్రంగా పెడుతున్నాము. పురపాలక సంఘం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఇంకా ఏం చేయాలా ఆ డ్రోన్లో పరిశీలించి అనేది. ఇప్పుడు ఈ రోజు నుంచి డ్రోను ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఫ్లై చేస్తుంది. కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఉండే ప్రజలందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, మీ యొక్క ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త జాగ్రత్తగా డస్ట్బిన్లో పెట్టి పురపాలక సంఘ వాహనానికి మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయాలి.
బయట ఎక్కడ వేయకూడదు. బయట ఎక్కడన్నా వేసేటప్పుడు ఈ డ్రోన్ ఫ్లై అయ్యేటప్పుడు మాకు ట్రాక్ అవుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పి అవగాహన కల్పిస్తాము. అలా కాకుండా ఇప్పుడే ఫైన్ మొదలు పెట్టడం కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇప్పుడే జరగదు. ప్రజలకంతా పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత మేము ప్రతి ఇంటికి ట్రాక్టరు, ఆటోనో లేకపోతే పుష్ కార్టో ఏదో ఒకటి పంపించి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలు ఎక్కడన్నా ఒకటార ప్రాంతాలు మిగిలిపోయినాయని నాకు డౌట్గా ఉన్నది. ఇప్పుడు మా డ్రోన్ ద్వారా ట్రాక్ చేసి అక్కడ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి ఈ నెల రోజుల పాటు రోజు ఒక 4 గంటల పాటు డ్రోన్ ఫ్లై అవుతుంది. ఎక్కడ కాలువ పూడిపోయింది, ఎక్కడ కాలువ మీద చెత్త ఉన్నది, ఎక్కడ కాలువ తీయాలనేది ఆ ఫోటోలన్నీ తీసుకొని వెంటనే సాయంత్రానికి మా సిబ్బందిని పంపించి ఈ డ్రోన్ ద్వారా ఈ పురపాలక సంఘ పరిధిలో 34 స్క్వేర్ కిలోమీటర్స్ రోజుకు ఒక వార్డు చొప్పున ట్రాక్ చేసి పరిశుభ్రత పెంచడం కోసం ఉపయోగపెడుతున్నాం ఈ యొక్క డ్రోన్ని. మా గౌరవ కౌన్సిల్ కూడా దీనికి సహకరించాలి, ప్రజలు కూడా దీనికి సహకరించాలి. జాగ్రత్తగా చెత్త బయట వేయకుండా పురపాలక సంఘానికి సహకరించాలి. మరియు ఇంకొక కొత్త కార్యక్రమం కూడా జరుగుతుంది పురపాలక సంఘ పరిధిలో. ఎవరికైతే ఆల్రెడీ ఒక ఇల్లు నిర్మించుకొని ఇంటి పన్ను పడలేదు, లేదు ఇంతకుముందు ఇల్లు నిర్మించుకొని కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, మళ్ళా గత 2 సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం పైన ఒక ఇల్లు వేసి ఉంటాడు, అది మా దృష్టికి రావట్లేదు. మా వాళ్ళు ఇక్కడ సిబ్బంది లేక గత 5 సంవత్సరాల్లో ఇక్కడ సిబ్బంది లేక సరిగ్గా ఆ ఇళ్ళన్నీ కూడా పన్నుల పరిధిలోకి రాలేదు. ఇప్పుడు మేము స్పెషల్ టీమ్స్ని వేసి ప్రతి ఇల్లు ఇంతకు ముందున్న కొలత ప్రకారం ఉన్నదా, ఏదైనా కొలత మారిందా, పైన ఉన్న ఒక రూమ్ వేసుకున్నాడా, మొత్తం సర్వే చేసి ప్రజల మీద అడిషనల్గా భారం లేకుండా ఎవరైతే ఇళ్ళు నిర్మించుకున్నారో ఆ ఇళ్ళ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పన్ను కట్టే విధంగా ఏర్పాటు చేశాము. దానికి మా యొక్క సిబ్బంది వచ్చినప్పుడు, బిల్ కలెక్టర్స్, ఆర్ఐ, ఆర్ఓ వచ్చినప్పుడు ప్రజలందరూ చక్కగా ఆ కొలతలకు సహకరించాలి. మరొకటి, ఇక్కడ ఈ పురపాలక సంఘ పరిధిలో ఇళ్ళు కొత్తగా నిర్మించుకుంటున్నారు, కానీ ప్లాను పెట్టకుండా నిర్మించుకుంటున్నారు. అవగాహన లేక కొన్ని పల్లెటూర్లు కలిసినాయి, టౌన్లో కొన్ని. నాకు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది కూడా నా సూచన ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అవగాహన కల్పించి ఇల్లు మొదలు పెట్టేటప్పుడే మనం ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇల్లు ప్లాన్ ఎలా పెట్టుకోవాలి, డిపిఎంఎస్లో ఆన్లైన్లో ఎలా ఎల్టీపీ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా అవగాహన కల్పించడానికి టౌన్ ప్లానింగ్ సిబ్బందిని కూడా డోర్ టు డోర్ ఎన్యూమరేట్ చేయబోతున్నాను. దానికి కూడా పురపాలక సంఘ పరిధిలో ఉండే ప్రజలందరూ సహకరించాలా. వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే రావాల్సిన రెవెన్యూ లీక్ కాకుండా ఖచ్చితంగా మా పురపాలక సంఘానికి కడితే నెల నెల ఈ యొక్క శానిటరీ సిబ్బందికి నెలకు 30 లక్షల జీతాలు చెల్లించవలసి ఉన్నది. కరెంటు బిల్లు నెలకు 50 లక్షల రూపాయలు, మొత్తం సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు ఇక్కడ పురపాలక సంఘ పరిధిలో ఖర్చు ఉన్నది. కానీ మనకు వచ్చేది ఇప్పుడు కేవలం 2.5 కోటి మాత్రమే వస్తున్నది పన్నుల రూపంలో. అలా కాకుండా ఈ కొత్తగా కట్టే ఇళ్ళు, ఎడిషనల్గా కట్టే ఇళ్ళు, ఎడిషనల్గా కట్టే రూమ్స్ అన్నీ కూడా పన్ను పరిధిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి మా సిబ్బంది వచ్చినప్పుడు పురపాలక సంఘం ప్రజలందరూ కూడా చక్కగా సహకరించాలా. ఆ ప్లాన్ పెట్టుకొని మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకోవాలా. పురపాలక సంఘానికి కట్టవలసిన ఫీజులు కట్టి మీరందరూ కూడా నిర్మాణాలు చేపట్టుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను. అలాగే కుళాయిలు కూడా ఎవరు కూడా అనాథరైజ్డ్ కుళాయిలు వేయవద్దు. ఏదైనా కూడా పురపాలక సంఘానికి ఫీజులు కట్టి చేయాలా. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి నేను మరొక మారు కేవలం ఈ 3 సమస్యల మీద మరలా వార్డు బాట వార్డుకి ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను. దసరా సెలవుల తర్వాత గౌరవ మా ప్రజాప్రతినిధులు కలుపుకొని పోతాను. ఇవన్నిటి కూడా సహకరించాలా. పురపాలక సంఘంలో ఎలాంటి కొత్త పన్నులు లేకుండా ఉండే పన్నుల్లోనే కట్టవలసిన వాళ్ళందరి చేత జాగ్రత్త కట్టించి. ఇంకొకటి, కొంతమంది కమర్షియల్గా వాడుకుంటూ రెసిడెన్షియల్ పన్నులు కడుతున్నారు, అవి కూడా మారుస్తున్నాం. అంటే యూసేజ్ అంటాము. ఒక బిల్డింగు 3 ఫ్లోర్లు ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కమర్షియల్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ రెసిడెన్షియల్ ఉంటుంది, తర్వాత థర్డ్ ఫ్లోర్ ఇంకోటి ఉంటుంది. అలా కొంతమంది అందరూ ఏం చేస్తున్నారంటే కొంతమంది 3 కూడా రెసిడెన్షియల్ అని పెడుతున్నారు. అలా కాకుండా నాన్ రెసిడెన్షియల్ అని పెడితే పన్ను పెరుగుతుంది. అవన్నీ కూడా సర్వే చేసి పన్నుల పరిధిలో తీసుకొస్తున్నాను. ప్రజలందరూ కూడా అన్యదా భావించకుండా దయచేసి పురపాలక సంఘానికి సిబ్బందికి చక్కగా సహకరించి ఎక్స్ట్రా పన్నులు మాకేమి కట్టవలసిన అవసరం లేదు, పన్నులు పెంచబోవడం లేదు, ఆ దురభిప్రాయం రాకూడదు. తర్వాత చెత్తపై ఎలాంటి పన్ను లేదు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అనౌన్స్ చేసినారు. ఇంతకుముందు 2 రూపాయలు ఇంటికి నెలకు 60 రూపాయలు వసూలు చేసే కార్యక్రమం పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ కూడా చేసినారు 2 వార్డులు. ఇక నుంచి ఎక్కడా కూడా పన్నుకు రూపాయి కట్టవలసిన అవసరం లేదు. చక్కగా ప్రజలందరూ కూడా ఆ వాహనం వచ్చినప్పుడు ఆ చెత్తని భద్రంగా ఒకరోజు వాహనం రాకపోయినా ఇంట్లో నిలిపి తెల్లారి వేయాలా, రెండో రోజు కూడా వాహనం రాకపోతే పురపాలక సంఘానికి ఫోన్ చేయాలా, కమిషనర్ గారికి ఫోన్ చేయాలా. కమిషనర్ గారి నెంబర్కైనా డైరెక్ట్గా ఫోన్ చేయండి, నేను వాహనం పంపించడానికి సిద్ధంగా ఉన్నాను. ఊరు మోడల్ టౌన్గా తీర్చిదిద్దాలంటే ప్రజలు చేయవలసింది ఒకే ఒకటి, అత్యంత పరిశుభ్రంగా ఉంచడానికి చెత్తను మాకివ్వండి. మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు రోడ్లు, డ్రైన్లు, పార్కులు, డివైడర్లు అన్నీ కూడా చేస్తున్నాము. ఈ రోజు నుంచి పురపాలక సంఘ పరిధిలో ఉండే సెంట్రల్ లైటింగ్ అంతా కూడా వామ్ వైట్ లైట్లు వేస్తున్నాము. చక్కగా అన్నిటికీ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఫ్లడ్ లైట్లు వేస్తున్నాము జంక్షన్స్లో. తర్వాత జంక్షన్స్లో మొత్తం గడ్డంతా చెక్కించి అక్కడ ల్యాండ్ వేసి ఆ జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఒక ఆర్గనైజేషన్ వచ్చారు, వాళ్ళకి అడాప్ట్ చేయబోతున్నాము. 2 జంక్షన్స్ వాళ్ళు డెవలప్ చేయబోతున్నారు గ్రానైట్తో, అవి కూడా 2-3 రోజులు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు చిన్న చిన్నవన్నీ కూడా మనము చేయలేని చేసి డబ్బుతో కూడినవి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారు. తర్వాత నీళ్ల సమస్య కూడా పురపాలక సంఘ పరిధిలో ఎక్కువగా ఉన్నది. నీళ్లు కొంచెం అడుగుకు వెళ్ళిపోతున్నాయి, పైపులన్నీ మారుస్తున్నాము. పురపాలక సంఘ పరిధిలో ప్రజలు కొద్దిగా ఓర్పు పట్టాలా. ఒక 1 వీక్లో ప్రతి బోర్కి ఒక 4-5 పైపులు వేసి ఎక్కడైతే నీళ్ళు ఇబ్బంది ఉందో అవి నీళ్ళు improve. Bin free city, litter free city, 100% door to door collection చేయాలా అని ఒక 14 పాయింట్లు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. బిన్ పెడితే ప్రజలు ఎవరు ఇక వాహనానికి ఇవ్వరు, బిన్లు వేస్తారు. ఆ బిన్ను టయానికి తీయకపోతే పొర్లిపోతుంటుంది. ఎప్పుడైనా కూడా కాన్సెప్ట్ ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణ కానీ స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బిన్ ఫ్రీ సిటీ.
అంటే బిన్నులు ఎక్కడా ఉండకూడదు. ప్రతి ఒక్క అంగడి ముందు వాళ్ళు ఒక డస్ట్బిన్ వాళ్ళే చిన్నది పెట్టుకొని దాంట్లో వేసి ఇవ్వాలి. మీరు చెప్పింది ఎక్కడ పెట్టాలంటే అవి కూడా పెట్టబోతున్నాను. మీరు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు రెసిడెన్షియల్ ప్రాంతంలో లేకపోతే కమర్షియల్ ప్రాంతంలో ఒక ఎవరైనా నాబోటాడు ఒక అరటిపండు తిని వెళ్తూ ఉంటాడు, ఎక్కడ వేయాలా? డస్ట్బిన్ కోసం వెతుకుతూ ఉంటాడు. దానికి స్టాండర్డ్ ఏంటంటే 500 మీటర్లకు ఒకటి కమర్షియల్ ఏరియాలో ట్విన్ బిన్ అని పెడతాం. అంటే 2 డబ్బాలు, ఎర్రది తర్వాత పచ్చది, ఆ రెండు పెట్టబోతున్నాను. ప్రతి 500 మీటర్లకు దారిని పోయే వ్యక్తి చాక్లెట్ తిన్నా, బిస్కెట్ తిన్నా, అరటిపండు తిన్నా, లేదు ఏదైనా ప్యాకెట్ తిన్నా దాంట్లో వేయాలి. ఆ ప్రోటోకాల్ మీరు చెప్పిన సూచన తీసుకుంటాము. ఆ బిల్స్ దానికి మాత్రమే. తర్వాత 1000 మీటర్స్ దగ్గరేమో నాన్ రెసిడెన్షియల్ ప్రాంతంలో పెట్టాలా. అంటే అన్ని కాలనీల్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఆ ట్విన్ బిన్ను మెయిన్ రోడ్లో జంక్షన్లో పెట్టాలా. అవి కూడా ఏర్పాటు చేస్తాము. రాబోయే 6 నెలల సమయం పడుతుంది, అది టెండర్ ప్రాసెస్లో ఉంది, అవి కూడా పెడతాను. మీరు చెప్పిన సూచన దానికి పనికి వస్తుంది.
సార్ ముఖ్యంగా.
పబ్లిక్ టాయిలెట్ 4 ప్రాంతాలు నిర్మించబోతున్నాము, ఐడెంటిఫై చేసినాము. ఇక్కడ పార్క్ దగ్గర ఒకటి, తర్వాత డీసీబీ బ్యాంక్ దగ్గర ఒకటి, అట్లా 4 ప్రాంతాలు ఎవరైతే ఆర్గనైజేషన్ సులభ్ కాంప్లెక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు సర్వే చేసుకున్నారు. పొటెన్షియల్ సర్వే అంటాము. అంటే వాడికి కమర్షియల్గా 5 రూపాయలేమో యూరినల్స్కి, 10 రూపీస్ ఏమో మనం టాయిలెట్కి ఇవ్వాలా. ఆ విధంగా అగ్రిమెంట్ ఇస్తే వాడు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అవి కూడా 4 ప్రాంతాల్లో నిర్మాణం చేయడానికి అన్ని కూడా ప్రతిపాదనలు రెడీగా ఉన్నాయి. రాబోయే 6 నెలల్లో పబ్లిక్ టాయిలెట్స్ పురపాలక సంఘ పరిధిలో ఖచ్చితంగా నిర్మాణం చేస్తాము. మరొకసారి మీకు ఇంకొక విషయం చెప్తా. దీంట్లో పెట్రోల్ బంక్స్, స్కూల్స్, తర్వాత offices, all toilets are designated as public toilets. అంటే సపోజ్ ఒక పెట్రోల్ బంక్ ఉందనుకోండి, అక్కడ ఎవరైనా యూటిలైజ్ చేసుకోవచ్చు పబ్లిక్ టాయిలెట్ అది. తర్వాత కడా ఆఫీస్ ఉంది, మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఎంపీడీ ఆఫీస్ ఉంది, తర్వాత డీడీ ఆఫీస్ ఉంది, సెరికల్చర్ ఆఫీస్ ఉంది. ఈ టాయిలెట్స్ అన్నీ కూడా పబ్లిక్ యాక్సెస్ ఉండాలి. ఇది ఆఫీస్ వాళ్ళే పోవడానికి అనేది కాదు. All toilets are designated as public toilets. నేను నోటిఫికేషన్ ఇస్తాను, అది ప్రోటోకాలు. ఇది పెట్రోల్ బంక్స్, తర్వాత హోటల్స్, బయట వాళ్ళ మినిమం పెట్టాలి, డాబాస్, ఇవన్నీ కూడా. నేను అవన్నీ కూడా దానికి ఎలా సార్ ప్రజలు ఐడెంటిఫై చేయాలంటే, మా ప్రోటోకాల్ ఏంటంటే పురపాలక సంఘాల్లో ఇండికేటర్స్ పెట్టాలా. వే టు పబ్లిక్ టాయిలెట్స్, ఆ అడ్రస్ ఎక్కడ కడ office, way to public toilet municipal office, అక్కడ ఇండికేషన్స్ పెట్టాలా. ఆ ఇండికేషన్స్ పెట్టాలి. తర్వాత గూగుల్లో కూడా ఫీడ్ చేయాలి. గూగుల్ లొకేషన్ ఒకటి ఉంది, దానికి ఒక యాప్ ఉన్నది. సపోజ్ బయట ఊళ్ళో ఎవరైనా చదువుకునే ఎంప్లాయ్ అతను వస్తే అతను పొద్దున్నే టాయిలెట్కి వెళ్ళాలా, అది కొట్టుకొని చూస్తే టాయిలెట్ దగ్గరికి జియో కోఆర్డినేట్స్ తీసుకెళ్ళిపోద్ది, అది నావిగేషన్లో తీసుకెళ్ళిపోద్ది. అది కూడా నేను ఆ యాప్లో అప్లోడ్ చేస్తాను, మీకు కూడా ఆ లింక్ ఇస్తాను. అది అందరికీ తెలిసిందే, గూగుల్ టాయిలెట్ అంటాము. ఆ విధంగా ఎవరు కూడా ఓపెన్ యూరినల్స్కి పోకుండా, సరే మీరు అన్నట్టు అదేదో చదువుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇండికేటర్స్ కూడా ఎత్తుక్కుంటారు. తెలుగులో రాపిస్తాను, ఇక్కడ తమిళ్లో ఉన్నట్టుంది, మూడు ప్రాంతాలు ఉన్నట్టున్నాయి, 3 భాషల్లో ఇండికేటర్స్ కూడా రాపిస్తాను. వే టు పబ్లిక్ టాయిలెట్ ఇక్కడ పోయిద్దు. అప్పుడు ప్రజలు కొద్దిగా అవగాహన వచ్చినప్పుడు యూరినల్స్, పబ్లిక్ యూరినల్స్ ఎక్కడా చేయకుండా అవకాశం ఉంటుంది. అవి కూడా ఏర్పాటు చేస్తాం.
ఇంతకీ
చూడండి, ఖచ్చితంగా టాయిలెట్స్ ఉంటాయి. మున్సిపల్ ఆఫీసు
ఒక్క దగ్గర కూడా చూడలేదు సార్.
నేను మీరు నిన్న గమనించారో లేదో, నేను హైవేలో ఒక్క నిమిషం శివ, నేను హైవేలో పోయేటప్పుడు ఏదో ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగి మాత్రం యూరినల్స్కి వెళ్తాను.
అక్కడ మీరు
నేను చూసాను, ఉన్నాయి దాదాపు అన్నింటిలో ఉన్నాయి.
హైవేలో ఉంది సార్, కుప్పంలో లేవు సార్.
నాకు ఇక్కడ నేను చూడాల, నేను ఇన్స్పెక్ట్ చేస్తాను
సార్ కుప్పంలో ఒకసారి చూడండి, చూసి మీరు చెప్పినట్లు ఆ బోర్డు ఏర్పాటు చేస్తే ఇంకా సంతోషం.
ఖచ్చితంగా,
ఇప్పుడు ఎందుకంటే.
మీరు వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి సార్, పబ్లిక్ యూజ్ చేసుకునే దానికి.
ఏర్పాటు చేస్తాను. అది నాది కాదు, అది ప్రోటోకాల్, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.